Hi friends, welcome to Ammu cute vlogs. నేను మీ విజయ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేమిటో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇది కార్తీక మాసంలో అందరూ చేస్తూనే ఉంటారండి ఈ వ్రతం అనేది, త్రినాథ వ్రతం. అది శివకేశవుల్ని ఒకేసారి పూజించడం అనేది కూడా మన అదృష్టంగా భావించవచ్చు. ఆ అదృష్టం అనేది ఈ త్రిమూర్తుల పూజల వల్ల అయితే మనకి నెరవేరుతుంది. ఎక్కువగా మాఘమాసంలో కూడా చేసుకుంటారండి. అయితే నేనైతే కార్తీక మాసం ఆదివారం అయితే చేసేసాను. అయితే ఈ పూజలో మరొక స్పెషల్ ఏంటంటే కోటి సోమవారాల వ్రతం కూడా ఈరోజే జరిగిందండి. అది ఆదివారమే పడింది కదా. అయితే నేను కూడా ఆ వ్రతంతో పాటు సాయంత్రం అయితే త్రిమూర్తుల పూజ అయితే చేసేసానండి. ప్రతి వారం అంటే కార్తీక మాసంలో మూడు ఆదివారాలు వచ్చినా నాలుగు ఆదివారాలు వచ్చినా సోమవారం తర్వాతే ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. అయితే ఈసారి కోటి సోమవార వ్రతం అనేది కలిసి రావడంతో నేను ఇంకా ఫస్ట్ ఆదివారమే చేసేసానండి. ఈ విధంగా 3 కలశాలు అనేవి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఆ కలశాల రూపంలో ప్రతిష్ఠించుకోవాలండి. 3 చెంబులు అనేవి తీసుకోవాలి. 3 చెంబులు అనేవి తీసుకుని ముందుగా వినాయకుడి పూజ చేసుకున్న తర్వాతే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేస్తాం, తెలిసిందే కదా. నేనైతే వినాయక ఆరాధన అయితే చేసేసానండి. ఈ విధంగా వినాయకుడికి ముందుగా పూజ చేసుకుని ఆ తర్వాత త్రిమూర్తుల పూజ అనేది స్టార్ట్ చేసేసానండి. మీలో ఎంతమంది ఈ వ్రతం అనేది చేస్తారు, మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాతో షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా పూజలో ఏమైనా తప్పులు చేసినట్టుగా మీకు అనిపిస్తే నాతోటి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ తప్పు అనేది వేరే పూజలు అనేది జరగకుండా చూసుకోవడానికి మీరు నాకు మంచి అవకాశం ఇచ్చినట్టే కదండి. ఈ విధంగా ముందు వినాయకుడికి ఆరాధన అనేది చేసేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత త్రిమూర్తుల పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా అయితే విష్ణు ఆరాధన చేయాలండి. అంటే తెలిసిందే కదా, త్రినాథ వ్రత కథ అని బుక్ ఉంటుందండి. దాంట్లో ముందుగా విష్ణువుకి అష్టోత్తరాలు ఉంటాయి. ఆ తర్వాత శివుడికి అష్టోత్తరాలు ఉంటాయి. ఆ తర్వాత బ్రహ్మదేవుడికి కూడా అష్టోత్తరాలు ఉంటాయండి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి పూజ కూడా. కథ అనేది ఉంటుందండి. ఆ అష్టోత్తరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కథ చదువుకుంటూ మనం దీపాలు వెలిగించుకుని, అయితే మేళాలు అని కూడా ఉంటాయండి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అష్టోత్తర నామాలు అనేవి ఉంటాయి. అవి చదువుకుంటూ పువ్వులతోటి కానీ లేదంటే అక్షింతలతోటైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. ఎవరైనా చేయవచ్చు. ఎక్కువ శాతం అయితే కార్తీక మాసంలోనే చేసుకుంటారండి.
చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోటే మనకు అయిపోతుంది. 3 మేళాలు చేసేవాళ్ళు కొంతమంది, ఒక మేళా చేసేవాళ్ళు కొంతమంది. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానండి. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇద్దరు ముగ్గురికి అష్టోత్తరం అనేది చదివేసుకున్న తర్వాత ఇంక మనం కథ అయితే చదివేసుకోవాలండి. కథ చదువుకునేటప్పుడు కొంచెం అక్షింతలు అనేవి మనం చేతితో పట్టుకుని కథ అనేది చదువుకోవాలండి. తెలిసిందే కదా, ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయన చాలా పేదవాడండి. ఆ మధుసూదనుడు అనమాట ఆయన పేరు. ఆయన చాలా పేదవాడు అయ్యేసరికి ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆయన మీద దయ కలిగి, ఇదిగో త్రిమూర్తుల పూజ అనేది చేసావంటే నీకు కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్తారనమాట. నాకు పూజ చేయడానికి కూడా ఏమీ లేవు స్వామి అని అతను ఆ కథలోనే చెప్తాడండి. చాలా బాగుంటుంది కథ కూడా. ఆ బ్రాహ్మణుడితోటి నా పూజకైతే ఎక్కువ ఖర్చు ఏమీ అవదు, నేను చెప్పినట్టు చెయ్యి చాలు అన్నట్టుగా చెప్తారనమాట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వాళ్ళు నువ్వు ఎక్కడా చెయ్యక్కర్లేదు, మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నన్ను తలుచుకుని మమ్మల్ని తలుచుకుని పూజ చేస్తే చాలు అంటారు. అంటే అతను అంటాడు, నాకు పూజ చేయడానికి కనీసం నూనె లేదు, వత్తులు లేవు, మీకు దీపారాధన చేయడానికి నా దగ్గర ఏమీ లేవు స్వామి అన్నట్టుగా చెప్తాడనమాట. ఆ కథలో అయితే చాలా బాగా చెప్తారండి. నా మేళాన్ని చేస్తే మీకు మంచి జరుగుతుంది అని చెప్తారు. అన్నీ నేనే ఇస్తాను, ఓన్లీ నాకు దీపారాధన చేసి కొంచెం గంజాయితోటి నాకు ధూపం వేసి ఆకు వక్క ఉంటే చాలు నాకు, అవే నాకు ప్రసాదాలుగా నేను భావించి తీసుకుంటాము అన్నట్టుగా స్వామివారు అయితే చెప్తారు ఆ బ్రాహ్మణుడికి. అదేవిధంగా చేసి చాలా పేదవాడు కదండి, చాలా ఆ పూజ చేసిన తర్వాత నుంచి ఇంకా ఆ బ్రాహ్మణుడు అనేది దశ అనేది తిరుగుతుంది. మంచిగా పిల్ల పాపలతోటి చక్కగా మంచిగా వృద్ధిలోకి వస్తాడు. ఈ విషయం అంటే మనకు మంచి జరిగిందంటే ఒక నలుగురితోటి అయితే చెప్పుకుంటాం కదా. అదేవిధంగా అందరితోటి చెప్పేసరికి అందరూ చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన దగ్గర నుండి వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు అవన్నీ బాగా జరిగేసరికి రాజుగారు కూడా తెలుస్తుందండి అది. రాజుగారు వచ్చేసరికి ఇదేంటి త్రిమూర్తుల్ని పూజించడం ఏంటి, అది ఇది పూజించిన వారిని నేను శిక్షిస్తాను అని చెప్తారండి. ఇంకా త్రిమూర్తులకి అయితే కోపం వచ్చింది. కోపం వచ్చి ఇంకా ఆయన ఆ త్రిమూర్తుల గురించి వాళ్ళకి తెలిసేలా చేయాలని చెప్పి ఇంకా ఏదో ఒక రూపంలో చూపిస్తారు కదా దేవుళ్ళు. అలా వాళ్ళ రాకుమారుణ్ణి చనిపోతే ఆయన్ని బతికించేలా కూడా చేస్తారండి. చాలా బాగుంటుంది. 3 మేళాలు అనేవి ఉంటాయండి. అదే రాజు త్రినాథుల మేళాన్ని నిషేధించడం, మళ్ళీ త్రినాథులు యువరాజుని బ్రతికించడం, అవన్నీ చాలా బాగా జరుగుతుందండి. అయితే 3 బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా తలంచి మనం కలశాలు ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ 3 కొబ్బరికాయలు తీసి స్వామివారికి నైవేద్యంగా నివేదించుకోవాలండి. ఆ నివేదన అనేది జరిగిన తర్వాత ఇంకా గంజాయి అనేది ధూపంగా వేసి, నేనైతే ఇక్కడ 9 మట్టి ప్రమిదలు పెట్టానండి. 3 ధూపం వేయడానికి చిలుములు అంటారు కదా, అవి పెట్టుకున్నాను. 3 కొబ్బరికాయలు అనేవి అయితే స్వామివారికి నివేదన చేశాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా వాళ్ళని తలించి వారి రూపాలుగా అవి భావించుకుని నామాలు కూడా కలశాల మీద అలాగే పెట్టుకోవాలండి. బ్రహ్మదేవుడికి విష్ణువుకి తిరునామం ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. శివుడి కలశానికి మాత్రం నామాలు ఉంటాయి కదండి, అడ్డునామాలు, అవి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రసాదం అనేది స్వామివారికే నివేదించుకుని ఇంట్లో వాళ్ళు తెలిసిన బంధువులతోటి కూడా ఆ ప్రసాదం అనేది పంచుకుంటే చాలా మంచిదండి. ప్రతి సంవత్సరం చేసుకుంటే ఇంకా మంచిది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.